మంచిదే రో, ఊరి పెద్ద దగ్గర.
హలో మా నమస్తే. గీయాల మా బావ ఊరికి పోయిండు. ఇక ఒక్కరోజు చేపలకు పోపోతారికే కాళ్ళు చేతులు కట్టేసినట్టు అనిపిస్తుంది. మా నేను స్నానం చేయకుండా నన్ను ఉంటా గానీ చేపలకు పోకుండా అస్సలు ఉండా. ఇక అందుకే ఈ రోజు మా తమ్ముని పట్టుకొచ్చిన. ఇక మీరు కూడా అనొచ్చు, మా అందరిని బాగానే పట్టుకొస్తున్నావు గానీ చేపలు నువ్వెందుకు పడతలేవు అనొచ్చు. మా కోచింగ్ ఇచ్చేటోళ్ళు చేపలు పడతారా? వీళ్ళందరికీ మనమే ట్రైనింగ్ ఇచ్చేది, అది మీకు కూడా తెలుసు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మా మా తమ్ముడిని అడిగిన, ఫస్ట్ టైం పిండి కలుపుతున్నావు కదా ఏమనిపిస్తుందని. ఇక సేమ్ సిమెంట్ మాల్ కలిపినట్టే అనిపిస్తుందంట.
మాల్ మంచిగా కలిపి. ఓ ఎక్కువ పోసావురా, తాపే కావాలంటుందిగా. మాల్ కలిపినట్టు కలపాలి.
మావ గీయాల రవ్వు చేపల కోసం అన్నం తవుడు గోధుమ పిండి మూడు కలిపినాం. మావ మా తమ్ముడు నేను ఒకటే అనుకున్నాం, గీయాల చేపలు పొట్టు పొట్టు పట్టాలి. ఇక మా బావ ఇంటికి రాగానే బత్తలున్న చేపలు గుమ్మరియాలి. ఇట్లా మీ ఇద్దరం అనుకుని పిండిని గట్టి కలిపినాం. మావ మర్చిపోయిన పక్కనే ఒక టిఫిన్ డబ్బు ఉంది చూసిర్రా, గల్ల గోధుమ పిండి ఉంటది. రొట్టెల కోసం అని పురుగులు లేకుండా మామ మంచిగా జరిగి పెట్టుకుంది. మేము ఇంట్లో తెలియకుండా చేపలకు వాడుతున్నాం. ఈ ముచ్చట మామకు తెలవాలా గాని.
అమ్మా.
రైట్.
ఇక మా తమ్ముడు నేను బండి మీద లొకేషన్ పోతున్నాం. ఇప్పటికే మస్తు లేట్ అయింది. మా తమ్ముడు బండి తోలే తోలుడుకు వెనక నుండి నడుచుకుంటా మా బావే తొందర వస్తాడు అనుకుంటా, అంత చిన్నగా తోలుతుండు. ఏమైందిరా అంత చిన్నగా తోలుకుంటూ వచ్చినావు అంటే పిండిని పిసికి పిసికి ఇక చేతుకున్న నరాలు రాగాలు తిత్తున్నాయి నీకేమరక అంటుండు. మామ మర్చిపోయినా మీరు చేపలకు వచ్చేటప్పుడు మా టక్కు టిక్కేసుకొని కొనుక్కొచ్చిన గాలాలు మడత పెట్టుకొని వస్తుంటే సంచిలో మేత తెత్తుండని చేపలు ఎదురు రావాలి. చేపలకు డౌట్ రావద్దు వాటిని పట్టుకపోతామని. మామకి ఇక్కడికి వచ్చి సంచులన్నీ ఓపెన్ చేసినాక ఇంటికాడ కలిపిన పిండి మర్చిపోయి వచ్చినాం. ఇక ఇంత దూరం వచ్చి ఉత్తగా పోకుండా ఇక్కడ శంషకు వాల్గలు పడుతున్నాయంటే మీకు కూడా చూపిస్తా. ఇక చాలా మంది అనుకోవచ్చు శంషలకు చేపలు పడుడేందని. మామకి గిత్తత ముచ్చటిని వీడియో పక్కకు పెట్టి శంషకు దారం కట్టి ఇసిరేసారు. మామ ఎట్లా పడతాయో మొత్తం చెప్తాను. మనం వాడేది eight feet rod crocodile company. ఇక ఈ వైర్ ని సుట్లు తిప్పుకున్న గిరక పేరు అసలు ఎట్లా చెప్పాలో అర్థమైతలేదు కానీ విన్నర్ గేర్ సూస్ ఫోర్ హండ్రెడ్ అని ఉంది. మామకి ఇది ఎవ్వరు కనిపెట్టిర్రో గానీ కొద్దిగా ఇజ్జత్ కల్లోడే ఎందుకో ఇరికేనా. నాకు తెలిసి ఈ ఫిషింగ్ రాడ్ కనిపెట్టిన ఆయన ఒక రోజు చేపలకు కట్టెగాలాలు పట్టుకొని దూరంగా పోతుండంట. ఆ కట్టెగాలాలు పట్టుకొని పోతుంటే మంది అందరు చూసి నవ్విర్రట. ఇక నవ్విన వాళ్ళ పండ్లే బయట పడతాయని ఇక అన్నకు మంటలేసి ఈ గాలాలు కనిపెట్టిండు. ఇక ఇప్పుడు ఎట్లా నవ్వుతారో నవ్వురని ఇక ఇప్పుడు కొత్త గాలాలు సంచలో పెట్టుకొని స్టైల్ గా చేపలకు పోతుండంట. మామకి ఇప్పుడు చేపలు ఎట్లా పడతాం ఎరికేనా, మన గాలానికి ఎర్ర ఉండదు, పిండి కూడా ఉండదు. ఇక సేమ్ కూరేసుకున్న శంషున్నట్టు ఉంటది. మామగా శంషకు చేప ఎట్ట పడుతుంది అనొచ్చు, పడుతుంది, ఎందుకు పడదు. మామగా చెంచాకు కింద గాలం ముందు చూసిర్రా. ఇక ఈ గాలానికి పిండి పెట్టి ఎర్ర గుచ్చే పనే ఉండదు, లోపలికి ఇసిరేయాలి, బయటికి గుంజుకోవాలి. మామ చూసిర్రా స్పూన్ లోపల ఎట్ట తిరుక్కుంటూ వస్తుందో. ఇక చేప పురుగు అనుకొని లట్టుకున్న తింటది.
అసలు ఈ ప్లేస్లో పడదు.
పడ్డది పడ్డది పడ్డది.
పడదరా? చిన్న చిన్న చిన్నగా ఉంది
ఏయ్
కొంచెం టైట్ తిప్పవు, మర్చిపోతానువా?
అది వస్తూ ఉంది,
అది వచ్చుకుంటేనే తిప్పు తిప్పు. అంత టైట్ అన్నకు మళ్ళా అట్లా అనుకుంటా చిన్నగాను. పెద్దదేనా?
చిన్ననే ఉన్నది.
వస్తుందా?
వస్తాను వస్తాను, మెల్ల వస్తాను.
తిప్పు మరి, నువ్వు తిప్పు. అట్లా అనుకుంటా తిప్పు. దాన్ని రగ్గొట్టావు కర్రని.
కర్ర ఇరిగిపోతే దానికి ఏం లే ఇక.
కర్ర గిర్ర కర్ర గిర్ర అన్నీ ఆడ ఎత్తేసి పోడే ఇక.
చూ చూ నీట్గా వస్తుంది.
అవపడట్లే. అగో వస్తుంది వస్తుంది
ఏయ్ డిలీటెడ్ happy new year.
రాజా. కొత్త సంవత్సరం. తిప్పు తిప్పు తిప్పు. లేపుతావారా? రైట్, పో సంచి తీసుకో ఉరుకు.
ఇట్లనే ఉండు
మళ్ళా ఓ గాలికి ఎగిరిపోతుంది. ఇక ఫస్ట్ ఫస్ట్ చేప ఫస్ట్
ఇట్లా వాకిలు లేచి ఓ కొడుతుంది
తోకతో కొడుతుంది.
ఊరు.
అట్లా చిన్న దొడిగి
కొంచెం తలకాయ అట్లా పెడితే ఓ
దవడ కుత్తుంది. ఓరి నువ్వు అది అల్లబడేరు.
పండ్లు బాగానే ఉన్నాయి కానీ దీనికి. అమ్మా కట్ అది ఉంది అది
న్యూస్ ప్లేయరా? బంక్ ఏమైతున్నారా?
సరే ఒక్కటి వెళ్ళింది,
ఇంకొకటి, ఇంకో రెండో మూడో గుచ్చుకు రెండు గుచ్చుకున్నాయి ఇంకా.
రెండు.
అబ్బా గుచ్చుకుంటుంది.
బా ఇవన్నీ గుచ్చుకుంటున్నాయి ఇవి, మోసం వస్తుంది.
గుచ్చుకుందా? రావట్లేదు, బాగానే గుచ్చుకుంది, అందుకనే పోలేదు అది. లేకపోతే ఇంత కూడా విక్కపోయి అలా పడేది.
ఉడబిక్తుందా
ఇక దీని దవడ జర గట్టిగానే ఉంది, మందంగానే. ఇక అది పోదు, దానివల్ల కాదు కూడా వీకునుడు, మన వల్లే కావట్లేదు, దానివల్ల ఏమవుతుంది?
మారగా ఇయ్యను
ఇప్పుడు మీసాలు పట్టుకోరా అది. ఇప్పుడు లైన్ మీద ఉంది, డొక్కలు ఏం లేదు, డొల్ల
డొల్లా ఇది లూజ్ చేస్తానే. రైట్, ఒకటి వచ్చింది, ఇంకొకటి
వచ్చిందా? అది కూడా వచ్చింది.
ఇది కూడా వచ్చింది.
చిక్కాలే చల్లనాయి లోపలే.
ఈ చల్లేసావు మళ్ళా. మళ్ళా సేమ్ జాగలై ఇంకోటి ఉంటాడు, ఇంకోటి ఉంటాడు.
న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు.
అరే
మాకు ఈ చేపలు పడడానికి బెండు కూడా అవసరం లేదు. లోపలికి ఇసిరేసి రప్పరప్ప చుడుతూనే ఉండాలి. అప్పుడు గా చెంచా నీళ్ళల్లా చుట్టూ తిరుక్కుంటే స్పీడ్ వస్తుంది. ఏదో పురుగు పోతుందని లట్టుకున కొడుతుంది. మనం రౌండ్ గా చుట్టూ తిప్పే స్పీడ్ కు చెంచకున్న గాలం చేప దవడ గుచ్చుకుంటది.
చలో
గప్పుడు అనుకుంటది చేప వీడెవడ నన్ను ప్రాంక్ చేసిండని.
ఎదురు అక్కడ పడ్డది.
రెడీ?
కమాన్. షాప్ అంతా జాడపత్త లేకుండా పోయినాయి. ఒక్కడ
ఏ ఏ ఫుల్ ఫుల్
వచ్చిందారా? చిన్నగా
సంగతి ఏందో తెలిపే.
పురి అట్టపోతుంది ఇంద్రా.
ఏ
చిన్న చిన్నగా. ఒరేయ్ నువ్వు అల్లబడేవు.
మిరపగడ్డ వేయగలిగిన ఆగు, తీసుకొస్తా.
చిన్న చిన్న ఉందా? అత్త ఇచ్చింది రూ వస్తుందా?
ఏ లేదు, దానికి దాన్ని మళ్ళీ
పొర్లకొండ అయినా పట్టాల. వచ్చిండు మనగాడు, ఎవడోవాడు.
వేసుకుంటూ వస్తుంది.
ఒరే అదేనారా? చిన్న చిన్న రాని. ఒరే అసలు మరీ గట్టి గుంజకు. కింద మొత్తం మురుకులు అవుతానే. మంచిదే రో. ఒరే పెద్ద దగ్గర బయటిది మరి డైరెక్ట్ లేపక దాన్ని చేతితో పట్టుకోవాలా? అది అది బట్టి దాని దగ్గర తీసుకురా, ఒడ్డుకు తీసుకురా.
పోతుందేమో అని భయం అవుతుందని.
పోతు పోతుంది అంటారా? ఏం పోదు, ఏం పోదు. ఇది బట్టి అది పట్టుకోపో. నాకు ఇది లేకపోతే వెనక
గుంజ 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 కాదు.
అమ్మా బాహుబలి మా మామూలుగా లేదురా, వేరే లెవెల్ అట్లుంటుంది మరి. వేసుకో అమ్మా,
బాహుబలి.
ఒక రేంజ్లో బాహుబలి తిరిగి వచ్చాడు.
దీంట్లో వల్ల
దాంట్లో కొద్దిగా తోలి దీని మిసమేంద్ర సగం కట్ అయింది చూసినావా? ఒక మిసం లేదు.
ఏం తీయ పని చేసిందో ముక్కు కోసాడు.
ఎవడు ముక్కు కోసిండు దీన్ని?
ఓడిపోయినట్టుంది.
అదుడు మిసం లేదు ఒకటి, ఒకటి పొడుగు ఉంది.
ఒకటి సగం ఉంది సగం లేదంటే ఓడిపోయినట్టుంది. ఒకటి దీనిలో కోసిరు వదిలిపెట్టింది.
పెట్టారు. ఇదే అన్నాలి చెట్టు కట్టినాలే. నేను ఓడిపోతే మీ మూతి మీసాలు గీక్కుంటాను
నేను పడను చూడు అన్నట్టుంది.
పడ్డది. ఆడవాడు కోచి పంపిండి అన్నమాట.
ఏమంటే కొంచెం కోఆపరేట్ చేస్తే ఇలా తోలుతా.
టెన్షన్ మత్తారు. ఒరేయ్ దీని మీద రొయ్యకాలు వచ్చిందారా?
వెయ్య కాదు ఇదా?
ఇది ఏంటిది ఇది?
ఇదే కాదు కాదు కొమ్మ అనుకుంటున్నా.
అది బట్టి గుంజినట్టుంది ఇటు రొయ్య వెనకకు
ఇంతవరకు కిందికి అడుగుయ్యవు కర్ర కర్ర లోపల పోయింది.
కర్ర కర్ర మింగింది. తెరవట్లే నోరు, కొద్దిగా ఏమనుకోకుండా నోరు తెరువు. రెండు కర్ర నోరు తెరుచు అది. చల్ సూపర్ ఉంటుంది.
కొండవీటి దొంగ
పోవచ్చు అయితే పోదాం రా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనుకుంటే చుట్టూ తిరిగిపోవాలి. ముందు ముందుగా కొంచెం పోంపా. ఇసుంటి వడ్డెమ్మటి కొర్రమేలు పంటాయి మంచిగా. కింది చూసుకుంటా పోరా. ఎట్లుంటాయంటే రక్త పెంజర్లు మంచిగా ఉంటాయి పండుకొని. ఎవ్వరు అటాక్ చేద్దాం అన్నట్టే చూస్తాయి. మొత్తం ఘోరంగా ఉంది కదా, ఇంచ నడవాలంటేనే సర్కస్ చేసినట్టే ఉందిగా. చల్ ఎండ మొఖాన మొఖాన పోతుందిగా.
ముఖంలో ముఖం పెట్టినట్టు ఉంది.
జస్ట్ మిస్ అన్న.
ఎందుకు ఇది పడేదా
ఇంకా అది తట్టుకుంటుండే.
అది? ఓ ఏందిరా అది
చిన్న చేప పడ్డదిరా.
ఇంత చిన్నది పడ్డది ఏందిరా ఇది? అలకతట్ట ఇది ఏంది డిఫరెంట్గా ఉంది? అది చూపి. ఏం చేప ఇది? బాబా బాబా, దీన్ని కూడా ఇస్త్రీ చేసి పంపించిండ్రా.
సన్నగా ఉందా?
సన్నగా ఉంది అసలు. ఇది చేప వచ్చినట్టు కూడా అనిపించలే.
వచ్చినా అనిపించలేదు.
తీ తీ చెవులు పెట్టిగా కిందికి గుచ్చుకుంది. చిన్నగా దీని నొప్పి లేకుండా
పెడతాను ఇలా
పెట్టు.
దిగ్గం పాడు ఉరికింది.
చల్ మంట మంట ఉరికినాడ. మా తిరగంగా తిరగంగా రెండు పడ్డాయి. బతికే ఉన్నాయారా? పానం పానంతోనే
పానం పానం హే.
తక్కువ లేదు ఇదైతే. అసలు ఎంత ఉందో జోకు చూద్దాం. పెట్టు అలా పెట్టు.
ఓ
ఉత్తానా యారా? లేపు పైకి.
ఇదా
ఐదు కేజీలు. నువ్వు రా అమ్మ బుజ్జుకొండ.
అంజనా జిలేబీ.
దీని పేరు ఏం పేరమ్మా నీ పేరు? ఏంది ఎంతది?
ఎంత ఉందని అది?
కేజీ తొమ్మిది వందలు రా. వంద తక్కువ రెండు కేజీలు. ఓకే అల్లేసి.
మా రవ్వల కోసం పిండి కలుపుకొని ఇంట్లోనే మర్చిపోయినాం. మేము అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయింది. ఈ రెండు వాల్గలు పడ్డాయి కానీ మనం తినాం. ఇంత ముందు ఈ వాల్గలు పడ్డప్పుడు ఇడిచిపెట్టినాం. అప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళు చూసి మాకు ఇచ్చినా మేము తింటాం కదా అన్నారు. ఇక ఇంటి పక్కన వాళ్ళకి రెండు చేపలు ఇద్దాం, మాకు ఈ చేపల్ని కళ్ళకు అద్దుకొని తింటారు మస్తు ఉంటదంట. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.